శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ మహావాక్య నిరసన ఒకటి పరమాత్మ భట్ట బయలై నిరతంబొరీది నుండు నిరుగుణమది పరమందెరుకకు నైక్యము హరికరి సంయోగమోను గరుగు మానవుడ వేరా నిరతము అరమరాలేక గురు సేవా చేయూచు నిరతము అరమరాలేక గురు సేవా చేయూచు పరమాపదమై ఉన్న బట్ట బయలెరుగుము ఎరుక మరుపులు లేని పరమిది గురుతు లేనిది ఎరుకగానిది పరమ పద కైలాసమైనది భక్తుడే గురు కరుణ వడసిన అరయవదేరా మరుగరి గరుగు మానవుడా శ్రీమద్గురు సుగుణాంబ అప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తారి సద్గురు ప్రభు మహారాజుకి జయ గురుస్వామి మహావాక్య నిరసన పరమాత్మ భట్టబయలై నిరతంబకరేతి నుండు నిర్గుణమదియే పరమం తెరుకకు నైక్యము హరికరి సంయోగమౌనో నో అర్యావాదేరా మరుగెరి గరుగో మానవుడా వేరా నిరత మరమరా లేక గురు సేవ చేయచు పరమపదమై ఉన్నా బట్ట బయలెరు గోమూలెరుక మరుపులు లేని పరమిది గురుతులేనిది ఎరుకగానిది పరమ పద కైలాసమైనది భక్తుడై గురు మరుగెరు గరుగో కరుడవేరా జై నిజ గురుభ్యో గురు శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదర్శి స్వాములు వారి చే విరచితమైన మహాద్వైత కేసరి మిత్రకందార్థముల ఎందు మనం నేటి నుండి మహావాక్య నిరసన రెండు అర్థములలో తెలియజేశారు గురుదేవులు అసలు మహావాక్య నిరసన అంటే ఏంటి మహా అంటే గొప్పదైనది ఏమి వాక్యం అంటే పద సముదాయములు దాన్ని వాక్యం అంటారు ఇంకా మాట అంటే కూడా వాక్యమే ఈ వాక్యాలు మూడు రకాలుగా చెప్తారు పెద్దలు విధి వాక్యాలని అర్థవాద వాక్యాలని అనువాద వాక్యాలని అయితే ఇంతకీ ఏ మహావాక్యాలు నిరసన చేస్తున్నారు ఇక్కడ గురుదేవులు చతుర్వేద మహావాక్యములను నిరసన గావిస్తూ ఉన్నారు అసలు నిరసన అంటే ఏంటి ఆక్షేపించటం లేక తిరస్కరించడం వ్యతిరేకత తెలియచేయటం అంతేగాని నిరసన అంటే చాలామంది ఈ అపవాదుని మహనీయులు మీద ప్రయోగిస్తూ ఉంటారు వారు అలా నిరసించారు అని అంటే వారు ఆక్షేపం తెలియజేశారు అంతేగాని అది దానిలో ఏమీ లేదని కాదు వారు దానిని తర్కించి నిరసించారు అలా నిరసించాలి అంతేకాని ఏమీ తెలియకుండా దాంట్లో ఏమి లేదు దీంట్లో ఏమీ లేదు ఇది కాదు అది కాదు అని మూర్ఖవాదం కాదు ఇక్కడ కావలసింది ఆక్షేపించేటప్పుడు నీకు దాని విషయం సంపూర్ణముగా తెలిసి ఉండాలి ఇక్కడ మహావాక్యాలైన నాలుగు విషయాలను నీవు అవగాహన కలిగి ఉండాలి నీ గురువు దేవుని ద్వారా ఎలా కలిగి ఉండాలి త్రి లక్షణముల ద్వారా జహర్ లక్షణము ద్వారా అజహర్ లక్షణము ద్వారా జహర జహర్ లక్షణము ద్వారా నీవు ఇరిగి ఉండాలి అప్పుడు నీవు దానిని నిరసన చేయగలవు అంతేగాని వేదములలో ఏమి లేదు ఉపనిషత్తులలో ఏమి లేదు అని కారుకూతను కుజటం కాదు ఇక్కడ కావాల్సింది యథార్థం నీకు బోధపడి ఉండాలి ఏం చెప్తున్నారు ఇక్కడ పరమాత్మ బట్టబయలై నిరతం ఒక రీతి నుండి నిర్గుణమదియే ఇక్కడ ఒక్క విషయాన్ని చెప్తున్నారు గురుదేవులు పరమాత్మ అంటే ఈ ప్రత్యేకాత్మ పరమాత్మలలో తీసుకోకూడదు మనం ద్వాదశాక్షరి పరమాత్మ అంటారు పెద్దలు అలా అని ఈ ఆత్మకు సంబంధించినటువంటిది కాదది బ్రహ్మవిధికి సంబంధించినటువంటి పరమాత్మ కాదు ఇక్కడ ఇది పరిపూర్ణ బోధ ఇది అందులో నాలుగు మహావాక్యాలే నిరసన చేస్తూ ఉన్నారు ఏవి నాలుగు మహావాక్యాలు ఋగ్వేదంలో ఐదు రూప నిషత్తు ఏదైతే ఉన్నదో దానిలో ఉన్న ప్రజ్ఞాన బ్రహ్మము అనబడేటువంటిది ఒక మహావాక్యం అలానే యజుర్వేద శాఖ తెలియజేసినటువంటి బృహదారణ్యకోపనిషత్తులో ఉన్న అహం బ్రహ్మస్మి అనే ఒక మహావాక్యం సామివేదంలో చాందోక్యోపనిషత్తు తెలియజేసినటువంటి తత్వమసి అనే మహావాక్యం ఇంకా వేదంలో మాండవిక్యోపనిషత్తులో తెలియజేసినటువంటి అయమాత్మ బ్రహ్మ అనే మహావాక్యం ఈ నాలుగు మహావాక్యాలు వీటిని నిరసిస్తూ ఉన్నారు పరమాత్మ బట్టబయలై నిరతం ఒక రీతి నుండు నిర్గుణమదియే అది సగుణ నిర్గుణములు కానటువంటి నిర్గుణం ఏకరీతిగా ఉన్న నిర్గుణం అది పరమం దెరుకకు నైక్యము హరికరి సంయోగమౌను వేరా పరమం దెరుకకు ఐక్యము హరికరి సంయోగము అంటున్నారు ఇక్కడ గురుదేవులు ఇది చాలా సూక్ష్మ ప్రజ్ఞతో కనుగొనవలసినటువంటి విధానం పరము ఎరుక ఐక్యం ఎలా కుదురుతుంది అది ఆ ఉద్దేశంతో కాదు ఇక్కడ ఎరుక దర్శించినటువంటి వయలు ఎరుక దర్శించినటువంటి పరిపూర్ణం ఏనుగు దర్శించినటువంటి సింహం అంతేగాని సింహం ఏనాడు ఏనుగును దర్శించదు పరిపూర్ణం ఏనాడు ఎరుకను గ్రహించదు అప్పుడు ఏమవుతుంది ఐక్యం అంటున్నారు ఐక్యం అంటే ఏంటి ఇక్కడ లేకపోవటం ఏది లేకపోతుంది దర్శించిన దర్శించినటువంటి ఏనుగు ఎలా లేదో తద్విధానంగానే పరిపూర్ణమును ఉండ చూసినటువంటి లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది లేనిదవుతున్నది ఇక అక్కడ పరిపూర్ణము లేదు ఎరుక లేదు సింహము లేదు ఏనుగ లేదు ఏనుగు ఉన్నంత సేపే సింహం ఎరుక ఉన్నంత సేపే పరిపూర్ణం ఎరుక లేకపోతే పరిపూర్ణమే లేదు అలా మరుగెరిగి అరుగు మానవుడ వేరా లేకపోతే మానవుడు కావు నీవు మరుగెరగాలి ఎవరి ద్వారా గురువు ద్వారా మరుగిరిగి అది మరిగి మరుగులన్నీ తెలిపేటువంటి గురువుని చేరాలి నీవు నిరత నిరతము అరమర లేక గురుసేవ చేయచ్చు అరమర లేక సంశయము లేకుండా గురుసేవ చేయాలి గురుసేవ చేస్తే నాకు ఏదైనా అబ్బుతుందా యథార్థము తెలుస్తుందా లేకపోతే ఏదైనా కలిసి వస్తుందా అనేటట్లుగా ఆశించి ఆశయముతో చేసేటువంటిది కాదు గురుసేవ నీవు లేక అర్పణ భావంతో కైంకర్యం ఉందేది గురుసేవ ఈ విషయాన్ని జగ్గరూకతతో గమనించు శిష్య గురుసేవ అనేది కైంకర్యం గురుసేవ అనేది అర్పణం బట్ట బట్టము అది పరమపదం అది పరమ పురుషత్వం అది ఇరవై ఆరవది అది కేవలాత్మ దాన్ని ఎరగాలి దేంతో ఎరగాలి నేనే ఎరగాలి లేనెరుకనై ఎరగాలి గురు కీలుతో ఎరగాలి గురు దయతో ఎరగాలి గురు కరుణతో ఎరగాలి నీకై నువ్వు ఎరగరానిది నీకై నీవు తెలియరానిది అది ఎరుక మరపులు లేని పరమిది గురుతు లేనిది ఎరుకగానిది పరమపథ కైలాసమైనది భక్తుడై గురు కరుణ వరసేన అరయవదేరా ఇక్కడ దుర్గానంద పంచదశీ స్వాముల వారు తన తీర్పు గట్టిగా ఇస్తున్నారు ఏమని ఎరుక మరపులు లేని పరమది ఎరుక లేదు మరుపు లేదు జ్ఞానము లేదు అజ్ఞానము లేదు తెలుసుకునేది లేదు తెలివి లేదు సర్వ త్రిపుటి రహితమైనటువంటిది అది ఇరవై ఐదు కాదు ఇరవై నాలుగు కాదు ఇరవై ఆరవది అని అంటున్నాను అది కూడా కాదు అది అది ఇరవై ఆరవది అయి ఉన్నది అయితే ఇరవై ఆరవది అనేందుకు అక్కడ నేను లేను నేను ఉంటే అది ఎరుక గుర్తు లేనిది ఇది గొప్పది ఏంటంటే నేను పరిపూర్ణాన్ని పరమపదాన్ని తెలుసుకున్నాను అనేటువంటి గుర్తు ఉండకూడదు అక్కడ ఉండరాదు ఉంటే అది ఎరుక ఏ గుర్తు లేనిది ఎరుక కానటువంటిది నీ వల్ల కాదది అది ఎరుకయ్యేది కాదు పరిపూర్ణం ఎందుకని అది ఎరుకైనప్పుడు ఎరుకైనది ఏదైతే ఉన్నదో అది లేనిది అవుతున్నది ఇక అక్కడ నిర్ణయం ఏది పరమపద కైలాసమైనది విలాసము లేనటువంటి కైలాసం అది అంతేగాని మనం ఊహించుకునేటువంటి మన భక్తి మార్గములలో మన భావనకు ఉండబడేటువంటి ముక్కంటి ఉండే కైలాసం కాదది ఏ కన్ను లేని కైలాసం మూడవ నేత్రముతో మాత్రమే గురు నేత్రముతో మాత్రమే దర్శించేటువంటి కైలాసం అది భక్తుడై గురు కరుణ నిజ భక్తుడై కావాలి ఇక్కడ అంతేగాని వేషధారణమైనటువంటి భక్తి కాదు ఇక్కడ కావాల్సింది నిజమైనటువంటి భక్తి అంకితమైనటువంటి భక్తి నీవు లేని భక్తి శక్తిద్వయ రహితమైనటువంటి భక్తి అది అని మనకు తెలియజేస్తూ ఉన్నారు సర్వమిత్రుల కదార్థం రేపు ముచ్చడించుకున్నాం జై గురుదేవా